ప్రస్తుతం మన టాలీవుడ్లో కొంతమంది సెలబ్రిటీలు పెళ్లిళ్ళు చేసుకుని కొత్త జీవితాన్ని ప్రారంభిస్తుంటే మరి కొంతమంది సెలబ్రిటీలు మాత్రం విడాకులు తీసుకుని ఒంటరి జీవితాన్ని ఇష్టపడుతున్నారు. ఇక తాజాగా ఇదే లిస్టులోకి ప్రముఖ భారత badminton star players Parupalli Kashyap, Saina Nehwal చేరిపోయారు. ఏమైందో తెలియదు కానీ తమ 7 ఏళ్ల వివాహ బంధానికి ముగింపు చెప్తూ saina nehwal తన సోషల్ మీడియాలో పోస్టు పెట్టింది. ప్రస్తుతం ఈ పోస్టు కాస్త నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారింది. జీవితం కొన్నిసార్లు మనల్ని విభిన్న మార్గంలోకి తీసుకెళ్తుంది. సుదీర్ఘ చర్చలు, ఎన్నో ఆలోచనల తర్వాత నేను కశ్యప్ విడిపోవాలని నిర్ణయించుకున్నాం. ప్రశాంతతను ఎంచుకున్నాం. ఈ సమయంలో మా గోప్యతకు గౌరవం ఇస్తారని భావిస్తున్నామంటూ సైనా తన పోస్టులో రాసుకొచ్చింది. సైనా కశ్యప్లు బ్యాడ్మింటన్ అకాడమీలో ట్రైనింగ్ తీసుకుంటున్న టైంలోనే ప్రేమలో పడ్డారు. ఇక ఆ తర్వాత 2018లో వీరిద్దరు పెళ్లి పీటలెక్కారు. పెళ్లి తర్వాత ఇద్దరు కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటూ వస్తూ తమకు సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ ని తమ అభిమానులతో పంచుకునేవారు. అయితే అలాంటి వీరు విడాకులు తీసుకోబోతున్నట్లు సైనా ప్రకటించడంతో అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారని చెప్పాలి. అయితే వస్తున్న ఈ న్యూస్ పై మాత్రం parupalli kashyap మాత్రం ఇప్పటి వరకు స్పందించలేదు.